హాయ్ అండి, మీరందరూ ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు వెజ్లో కింగ్ అయినట్టు వంకాయ బఠానీ కర్రీ అయితే చేస్తున్నాను. మనం భోజనాల్లో అయితే వేస్తూ ఉంటారు కానీ మసాలా ఫ్లేవర్తో సేమ్ అదే ఫ్లేవర్తో అయితే చేశాను ఈరోజు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనం ముందుగా అయితే బఠానీలు ఒక రోజు ముందుగా నానబెట్టుకోవాలండి. ఫ్రోజన్ అయితే ఏం పర్వాలేదు, అప్పుడప్పుడు వాడుకోవచ్చు. నేనైతే ఎండు బఠానీ వాడాను కాబట్టి ఒక రోజల్లా నానబెట్టాను. పొద్దున్న నానబెట్టాను, సాయంత్రం కల్లా చక్కగా నానిపోయినాయి. వంకాయలు అయితే పుచ్చులు లేకుండా చక్కగా అయితే కడిగి కోసి కట్ చేసి పెట్టుకోవాలి. నేను చేసే వంటలు ఎందులో అయినా కారం తక్కువ వేస్తానండి, పచ్చిమిర్చి ఎక్కువ వేస్తాను, అప్పుడే టేస్ట్ వస్తుందని నా అభిప్రాయం. మీరేమంటారో చెప్పండి. చక్కగా అయితే ముందు ఫ్రోజన్ అయితే ఏం పర్వాలేదు కదండి, ఎలా అయినా చేసుకోవచ్చు. నేను పచ్చి బఠానీ కాకుండా ఎండు బఠానీ వేసాను కాబట్టి కొంచెం ముందుగా అయితే ఉడికించుకున్నాను. మీకు ఈ ప్రాసెస్ కొంచెం కష్టంగా అనిపిస్తున్నట్టయితే ముందుగా బఠానీ ఒక 2-3 విజిల్స్ వచ్చిందాక ఉడికించుకొని తర్వాత కర్రీ అయితే చేసుకోండి. మా ఇంట్లో తక్కువ తింటారనిపించింది కానీ నేను బఠానీ తెచ్చినాకైతే చాలా రోజులు పెట్టి వండట్లేదు, ఈరోజే వండుతున్నాను. ఎందుకంటే ప్రతిసారి మనం ఇంట్లో వాళ్ళకి నచ్చినట్లే వండుతూ ఉంటాము, మనకు నచ్చినట్టుగా మనం ఎప్పుడూ వండుకోము. ఎందుకంటే వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తాం కాబట్టి అప్పుడప్పుడు మనకు నచ్చినట్టు కూడా వండుకోవాలండి. మనం హెల్తీగా ఉంటేనే కదా వాళ్ళని జాగ్రత్తగా చూసుకునేది. మీరేమంటారు కామెంట్ చేయండి. నా వంటలు నచ్చితే మటుకు వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వంకాయ కూర అంటే నాకు చాలా ఇష్టం అండి. మా ఇంట్లో అయితే ఒక్కొక్కరు తింటారు, ఒక్కొక్కరు తినరు కదా, ఎవరు అందరి ఇళ్ళల్లో కూడా. ఈ కర్రీ రైస్లోకి కాదండి, చపాతీలోకి, పూరీలోకి, బగారా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం మసాలా వేసి చేస్తున్నాం కాబట్టి ఒక్క దాంట్లో కాకుండా అన్నిటిలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. బఠానీలు ఎండు బఠానీలు వేసినా చక్కగా అంటే చక్కగా ఉడికిపోయినాయండి. లాస్ట్లో మసాలా కారం వేసుకొని, ధనియాల పొడి వేసుకొని, కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుందండి. మన అన్నంలో తినకముందే ఫ్లేవర్ అయితే చాలా మంచిగా వచ్చిందండి. ఏమంటారు? Bye bye.